హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన బ్రెడ్ ఆమ్లెట్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ని అందరూ ఇష్టపడతారు కదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎవరైనా కూడా ఇష్టంగా తింటారు కదండి ఈ బ్రెడ్ ఆమ్లెట్ని. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ మనం ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకొని తినవచ్చండి. చాలా సింపుల్ మెథడ్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎంతో ఈజీగా చేసుకునే ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. బ్రెడ్ ఆమ్లెట్ తయారీ విధానం కోసం ఎగ్స్ తీసుకోవాలండి. నేను 2 ఎగ్స్ తీసుకున్నాను. తర్వాత బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. 2 ఎగ్స్ని బీట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత ఉప్పుని వేసుకోవాలి. తగినంత సాల్ట్ని వేసుకొని బీట్ చేసుకోవాలండి. బాగా బీట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయేంత వరకు బీట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోని మనం తగినంత ఆయిల్ని వేసుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం బీట్ చేసుకున్న కోడిగుడ్లని ఈ ప్యాన్లో వేసుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని బీట్ చేసుకున్న ఎగ్స్ని ఈ ప్యాన్లో ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎగ్ని మనం ఈ ప్యాన్లో వేసుకున్న తర్వాత బ్రెడ్ స్లైసెస్ని ఇలా పెట్టుకోవాలండి. కారంని మనం యాడ్ చేసుకోవాలి. ఎంతో సింపుల్గా బ్రెడ్ ఆమ్లెట్ని మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మనం కట్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఎంతో రుచికరమైన బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. పిల్లలకు మనం ఈవినింగ్ స్నాక్గా ఇలా చేసి పెట్టొచ్చు. బ్రేక్ఫాస్ట్ కూడా మనం తీసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.